హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Vaishnavi. Welcome to Vaishnavi channel. ఈరోజు మన ఛానల్లో putrada ekadashi గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ putrada ekadashi రోజు ఎలాంటి వ్రతం చేయాలి, పూజా విధానం ఎట్లా చేసుకోవాలి, అంతేకాకుండా ఈ putrada ekadashi ఏ టైంకి స్టార్ట్ అవుతుంది, ఏ టైంకి ఎండ్ అవుతుంది అనే విషయాలు కూడా నేను మీకు చెప్పబోతున్నాను. మొదటగా మనకు మామూలుగా ప్రతి నెలలో రెండు ఏకాదశులు అనేవి వస్తాయి. అలా సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. కానీ ఈ పుత్రదా ఏకాదశిని మాత్రం రెండుసార్లు జరుపుకుంటారండి. మొదటి పుత్రదా ఏకాదశిని పుష్యమాసంలోని శుక్లపక్ష ekadashi నాడు, రెండోది శ్రావణ మాసంలోని శుక్లపక్ష ekadashi నాడు జరుపుకుంటారు. ఈ సంవత్సరం putrada ekadashi ఆగస్టు పదహైదు తెల్లవారి పది గంటల ఇరవై ఆరు నిమిషాలకి ప్రారంభమయ్యి ఆగస్టు పదహారు తెల్లవారి తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకి ముగుస్తుందన్నమాట. ముఖ్యంగా ఈ పుత్రదా ఏకాదశిని సంతానం లేని వారు ఎక్కువగా జరుపుకుంటారనమాట. ఈ వ్రతం చేయడం వల్ల సంతానం లేని వారికి ఖచ్చితంగా సంతానం కలుగుతుంది అని చెప్తూ ఉంటారనమాట. ఇంకా ఆలస్యం చేయకుండా పూజా విధానం ఎలా చేసుకోవాలో నేను మీకు చెప్తున్నాను. ఏకాదశికి ముందు ఒక రోజున సాత్విక ఆహారం తీసుకోవాలి. ekadashi రోజు తెల్లవారుజామున నిద్ర లేచి స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. తర్వాత పూజా మందిరంలో దీపం వెలిగించి ఉపవాస దీక్షను తీసుకోవాలి. పూజలో దేవుడికి ధూపం, దీపం, పూలమాల, అక్షింతలు, నైవేద్యాలతో సహా పదహారు వస్తువులను సమర్పించాలి. విష్ణువుకి ప్రీతికరమైన తులసి ఆకులను అర్పించాలి. అనంతరం putrada ekadashi కథను చదివి వినిపించాలి. చివరిగా హారతి ఇవ్వాలన్నమాట. ఇప్పుడు నేను మీకు ఈ putrada ekadashi వ్రత కథను అనేది చెప్పబోతున్నాను. పూర్వం మహిజిత్తు అనే రాజు నర్మదా నదీ తీరంలో ఉండేవారనమాట. ఈయన మాహిష్మతి నగరాన్ని పరిపాలిస్తూ ఉండేవారు. ఆయన రాజ్యంలోని ప్రజలందరూ ఎంతో సంతోషంగా సిరి సంపదలతో ఉండేవారు. ఈ మాహిష్మతి రాజ్యం ఎంత గొప్పదంటే స్వయంగా విష్ణుమూర్తి లక్ష్మీదేవి సంతానమైన ఏకవీర్యుడు జన్మించిన స్థలం అన్నమాట. విష్ణుమూర్తి మరియు లక్ష్మీదేవి గుర్రం రూపంలో ఉన్నప్పుడు ఈ ఏకవీర్యుడు జన్మిస్తాడనమాట. ఏకవీర్యుడు నిర్మించిన రాజ్యాన్ని పరిపాలిస్తున్న రాజే ఈ మహిజిత్తు. రాజుగారికి సంతానం లేకపోవడంతో ప్రజలందరూ చింతిస్తూ ఉండేవారు.
మహిజిత్తు తిరగని ప్రదేశం లేదు, చేయని యాగం లేదు. కానీ ఎన్ని సంవత్సరాలైనా ఆయనకి సంతానం లేరు. ఇదిలా ఉండగా ఆ రాజ్యానికి దగ్గరలోనే లోమసుడనే మహర్షి ఉన్నాడని తెలిసింది. ఏ వ్రతం ఆచరిస్తే తమ రాజుకి సంతానం కలుగుతుందో చెప్పమని చెప్పేసి ప్రజలు ఆయన్ని వేడుకుంటారు. అప్పుడు మహర్షి తన దివ్య దృష్టితో చూసి మహిజిత్తు పూర్వజన్మ గురించి తెలుసుకున్నారన్నమాట. ఆయన ఐదు వేల జన్మల క్రితం ఒక గోవుని అదిలించడం వల్ల పాపం చుట్టుకుని ఈ ఐదు వేల జన్మలలో సంతానం కలగలేదని, దానికి ప్రాయశ్చిత్తంగా పుత్రదా ఏకాదశి వ్రతం ఆచరించాలని తెలిపారు. దాంతో ఆయన శ్రావణ మాసంలో మొదటి ఏకాదశిని నిష్టగా ఆచరిస్తే రాజుకి సంతానం కలుగుతుందని కూడా చెప్పాడనమాట. ఆ మహర్షి చెప్పిన విధంగానే రాజుగారు తన భార్యతో కలిసి ఈ వ్రతాన్ని ఆచరించాడు. లోమశుడు చెప్పినట్లుగానే రాజుగారికి పుత్ర సంతానం కలిగింది. అప్పటి నుండి ఈ ఏకాదశిని పుత్రదా ఏకాదశి అని పిలుస్తున్నారు. ఇదన్నమాట పుత్రదా ఏకాదశి విశిష్టత, కథ, పూజా విధానం, వ్రత కథ అన్నీ తెలుసుకున్నారు కదా. ఒకవేళ ఎవరైనా పూజ చేయలేనోళ్ళు ఈ వ్రత కథని విన్నా కూడా అంత ఫలితం కలుగుతుంది. సంతానం లేని వారికి సంతానం ప్రాప్తిస్తుంది. అలాగే శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం లభించి మోక్ష మార్గం కూడా కలుగుతుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మీ ముందుంటాం. అంతవరకు సెలవు.